ఫ్రెండ్స్, మీ ముందుకి కొత్త రకం వంటకం వచ్చేసాను. ఏంటి గోంగూర చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను ఇవాళ గోంగూర రొయ్యలు వండుతున్నాను. అది ఎలా వండుతున్నానో ఏంటా అని నేను ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఏం చేసుకుందాం. గోంగూర రొయ్యలు ఎలా వండుతారంటే, గోంగూర కూర రొయ్యల కూర వండేసేసిన తర్వాత గోంగూర ఉడకపెట్టి కలిపేస్తారు. కానీ నేను అలా చేయను. గోంగూర పచ్చడి మనం ఎలా చేస్తామో అలా సేమ్ ప్రాసెస్ చేసేసుకుంటాను. చేసేసుకుని రొయ్యల కూర కూడా వండేసుకుని గోంగూర పచ్చడి రొయ్యలు రెండు కలిపేస్తాం. ఇది మా అమ్మమ్మ మా అమ్మ ఇలాగే చేస్తారు. సేమ్ నాకు ఆ టేస్ట్ బాగా నచ్చి నేను ఇలాగే చేస్తాను. చూడండి ఎలా చేస్తున్నాను ఏంటనేది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మిరపకాయలు పక్కకు తీసుకున్నాము. అలాగే గోంగూర బాగా కడిగి మనం దీన్ని ఉడకపెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా బాగా ఉడికిన తర్వాత ఏం చేయాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, గోంగూర రెండు కట్టలేస్తే ఇంత కొంచెం చిన్నగా కొంచెం అయ్యింది. అలాగే మనం మిక్సీ చేసేద్దాం. దీంట్లో కావాల్సినవి వెల్లుల్లి, జీలకర్ర. అలాగే గోంగూర కట్టలు కొంచెం అయ్యింది కదా, కాబట్టి నాలుగే నాలుగు ఎండుమిరపకాయలు చాలు. కారం ఎక్కువ తిన్నవాళ్ళు కొంచెం వేసుకోండి. మేము కారం తక్కువే తింటాం కాబట్టి ఇంత సరిపోతుంది మాకైతే. కొంచెం గల్లుప్పు వేయండి, అంతే. కొంచెం గల్లుప్పు వేసాక ఈ గోంగూర చల్లారాక రెండు మిక్స్ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మిక్సీ చేసేసుకున్నాం కదా. ఇలా మిక్సీ చేశాక గోంగూర చల్లారిపోయింది. గోంగూర కూడా దీంట్లో కలిపేసుకుందాం. గోంగూర పచ్చడి అంటారు కదండి, అలాగే సేమ్ ప్రాసెస్, కానీ తాలింపు వేయవసరం లేదు. ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం రొయ్యల కూర ఎలా వండుకుంటామో అలా వండేసుకుంటే ఈ రెండింటిని మిక్స్ చేసేద్దాం. ఎలా చేస్తాను ఏంటో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? రొయ్యల కూరకి ఆనియన్స్ కట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి నేను కూర వండేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం మగ్గితే చాలు, రొయ్యలు వేసేస్తాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనని మీకు చూపిస్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఆనియన్స్ ఏం చేసాం, రెండు పచ్చిమిరపకాయలు కోసేసాం, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాం. ఈ కూర మగ్గాక ఏంటి అనేది మీకు చూపిస్తాను. మగ్గింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రొయ్యలు వేసేద్దాం. నేను రొయ్యలు ఉప్పు కారం వేసి పెట్టను, ఎందుకంటే దీంట్లో వాటర్ బాగా వస్తాయి కాబట్టి. దీంట్లో ఉన్న వాటర్ మగ్గాక అప్పుడు ఉప్పు కారం పసుపు వేస్తాను ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా వేస్తున్నానో చూడండి. కొంచెమే ఉన్నాయి కాబట్టి రొయ్యలు నేను తగ్గట్టు మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న పాయలు కోసాను. చూసారా? మీలో గోంగూర రొయ్యలు ఎంతమందికి ఇష్టమో చెప్పి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే నాలాగా ఎలా చేశానో ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్?
చూసారా ఎలా మగ్గిపోయిందో? దీంట్లో నుంచి వాటర్ వస్తాయి కదా, దీంట్లో నుంచి వాటర్ బాగా మగ్గాక అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేస్తాను ఫ్రెండ్స్. పసుపు, ఉప్పు, కారం వేసేసాను ఫ్రెండ్స్. వాటర్ అంతా మగ్గిపోయింది. ఈ మూడు కలిపేసుకుందాం ఇలాగా. ఇలా మూడు కలిపేసాక ఒక ఐదు నిమిషాలు మగ్గాక అప్పుడు కొంచెం మనం వాటర్ పోసేసుకుందాం. వాటర్ ఎంత పోసుకోవాలి ఏంటని కూడా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అది చూసారా, నీరు మగ్గాక కొంచెం నూనె పైకి ఎప్పుడు తేలిందో అప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ పోసేసుకుందాం. ఎందుకంటే రొయ్యలు కొంచెమే ఉన్నాయి కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది ఫ్రెండ్స్. అదే కేజీ రొయ్యలు అనుకోండి, కేజీ ఒక లోటానర అలా వాటర్ పోయాలి. చూడండి, ఈ వాటర్ బాగా మగ్గాక అప్పుడు మీకు చూపిస్తాను. చూసారా, నేను కారం కొంచెం వేసాను, ఎందుకంటే మనం ఎండుమిరపకాయలు ఆ గోంగూరలో కలిపాం కాబట్టి దీనికి దానికి ఈక్వల్గా ఉంటుంది కాబట్టి నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా కారం తగ్గించుకుంటే తగ్గించుకోవచ్చు, కారం తిన్న వాళ్ళు కారం కొంచెం వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, కూర వాటర్ పోసాక కొంచెం దగ్గరకు వచ్చేసింది. కొంచెం దగ్గర వచ్చాక మనం ఏం చేయాలి అంటే, అదిగోండి ధనియా పౌడర్, కొంచెం ధనియా పౌడర్ వేసుకుని ఒక స్పూన్ చాలు, ఒక స్పూన్ చాలు కొంచెం ధనియా పౌడర్, ఆ తర్వాత కొంచెం గరం మసాలా, ఈ రెండు కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే కూర దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇలాగా కలిపేసుకోవాలి. నూనె పైకి వచ్చే లోపల మనం ఇలా దగ్గరికి కలుపుకుంటూ ఉండాలి. నీరు నీరుగా ఉంటే కూర అంత టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. అందుకే నూనె ఎప్పుడు పైకి తేలుతుందో అప్పుడే మన కూర అయ్యిందని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నూనె కొంచెం కొంచెంగా పైకి ఎలా వస్తుందో చూసారా? చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో? అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, మనం గోంగూర ముందుగానే రుబ్బి గ్రైండ్ చేసాం కదా, దీంట్లో కలిపేసుకుందాం ఫ్రెండ్స్. పర్వాలా, స్టవ్ కట్టక ముందైనా మనం ఇలా కలుపుకోవచ్చు. అప్పుడే కూర చక్కగా మనకి ఇలాగా కలుస్తుంది. చూడండి, గోంగూర రొయ్యలు ఇలాగా నేను ఎండుమిరపకాయలతో గోంగూర పచ్చడిలా చేసుకుని ఇలాగా రొయ్యలో కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరే చెప్తారు సూపర్ ఉందని. చాలామంది ఏం చేస్తారంటే గోంగూరను ఉడకపెట్టేసి రొయ్యలో వేసేస్తారు. కానీ అలా కాకుండా గోంగూర పచ్చడి మనం ఎలా చేస్తామో అలా చేసుకుని ఇలాగ రొయ్యలో కలుపుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది మా అమ్మమ్మ, మా నాయనమ్మ, మా అమ్మ, మీ అందరం ఈ ప్రాసెస్సే మేము ఇలా అలవాటు చేసుకున్నాము. కొంతమంది ఎలాగంటే గోంగూరని ఉడకపెట్టి చేసేస్తారు కదా, కానీ మేము ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
చూసారా, కొంచెం కొంచెంగా ఎలాగా నూనె పైకి తేలుతుందో చూసారా? గోంగూర రొయ్యలు కూడా ఎంత టేస్ట్ వస్తుందో చూసారా? ఇది రొయ్యలకి పట్టే వరకు మనం కొంచెం తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. లాస్ట్ అండ్ ఫైనల్ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత గ్రీన్గా ఎంత రెడ్డిష్గా కొంచెం కొంచెంగా ఎలా కనపడుతుందో చూసారా? మీరు నేను ఈ చెప్పిన విధంగా ప్రాసెస్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కృష్ణా జిల్లా ఫేమస్ డిష్. ఇలా గోంగూర రొయ్యలు ఎండుమిర్చితో ఇలా చేసుకుంటాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye friends.